Kerala రాష్ట్రంలోని wayanad జిల్లా 4 గ్రామాలు ఈ మట్టి కిందే పూర్తిగా గ్రామాలకు గ్రామాలు, 4 గ్రామాల్లోని ప్రజలు, ఆస్తులు, భవనాలు పూర్తిగా నేలమట్టమైపోయిన పరిస్థితి. మనకు వెనకాల కనిపిస్తున్న ఆ కొండలు, మేఘాలు పూర్తిగా కమ్మేసిన నేపథ్యంలో ఇది వర్షపు మేఘాలు కాదు, పూర్తిగా మరణ మేఘాలు అనే విధంగా 340 మృతదేహాలను ఇప్పటి వరకు కేరళ ప్రభుత్వం గుర్తించింది. ఈ మట్టి దెబ్బల్లోనే ఆ మృతదేహాలను బయటికి తీసి, వెలికి తీసి ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. దొరికిన వారు కొందరైతే దొరకని వారు 240 మందికి పైగా ఉన్నట్లు అధికారికంగా చెప్తున్నారు. ఇందులో మహిళలు, చిన్నపిల్లలు ఎక్కువ మంది ఇక్కడ చదువుకుంటూ పాఠశాలలో ఉండగా ఇలాంటి ప్రళయం, జల ప్రళయం ఎప్పుడూ లేని కేరళ అందాలను పూర్తిగా తుడిచిపెట్టేసి wayanad జిల్లాకు పర్యాటక కేంద్రం నుంచి మృతదేహాలతో నిండిన కేంద్రంగా మార్పు చేసేసిన ఈ దుస్థితికి, ప్రకృతి ప్రతాపానికి ఎవరు సమాధానం చెప్తారనేది మాత్రం తేల్చాల్సిన పరిస్థితి. మరోవైపు పూర్తిగా కేరళ ప్రభుత్వంతో పాటు అన్ని రాష్ట్రాల్లో సహాయక సహకారాలు అందిస్తున్న 4 రోజులు గడుస్తున్న నిన్న మనకు మరోవైపు కనిపిస్తున్న బ్రిడ్జు ఏదైతే మన వెనకాల ఈ బ్రిడ్జ్ ఉందో అది సైనికులు, ఆర్మీ జవాన్లు దాన్ని నిర్మించి 3 రోజుల తర్వాత సుమారు 31 గంట పాటు కష్టపడి తాత్కాలికంగా వంతెనను నిర్మాణం చేశారు. ఈ వంతెన నిర్మాణం తర్వాత మాత్రమే ఇక్కడ నుంచి 3 గ్రామాలు పైనున్న 3 గ్రామాల్లో ఎలాంటి సహాయక చర్యలు చేయాలనేది మాత్రం ఈ రోజు నుంచే కొనసాగుతున్న పరిస్థితి. ఇంతవరకు పూర్తిగా రెస్క్యూ టీం అనేది మరి ఎన్ని రోజులు కొనసాగినా ఎంతవరకు మృతదేహాలు దొరుకుతాయా, లేదంటే ఈ శిథిలాల కింద ఎవరైనా కొన ఊపిరితో అన్నా బతుకుంటారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి.